ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు. ఈడీ IT తనిఖీల తర్వాత ఈడీ కవితని అదుపులోకి తీసుకున్న విషయం కూడా తెలిసిందే. ఇక ఆవిడ తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అనేక సూచనలు, విజ్ఞప్తులు కూడా చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మొదట్లో ఆవిడ అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ మరుసటి రోజే తనకి భోజనం, ఇంటి భోజనం కావాలి, తన బంధువులని రోజు సంప్రదించే వెసులుబాటు ఉండాలి అని కొన్ని విజ్ఞప్తులు ఈడీకి పెట్టుకున్నారు. ఈడీ అందుకు అనుమతించిన పరిస్థితి కూడా ఉంది. కానీ తాజాగా ఈరోజు తన మీద బనాయించిన కేసు అక్రమం, తనను అక్రమంగా అరెస్ట్ చేశారు, తన మీద బనాయించిన కేసులన్నీ కూడా అక్రమమే, వీటిని విచారించి తన అక్రమ అరెస్టుని కొట్టివేయాలని చెప్పి కూడా సుప్రీంకోర్టుకి కవిత తాజాగా అప్పీల్ చేసుకున్న సందర్భం కనిపిస్తుంది. ఇక దీని పట్ల ఈ కేసుని విచారించాలా వద్దా, విచారణకు స్వీకరించాలా వద్దా అనే ఒక ఉత్కంఠ మాత్రం ఇటు న్యాయస్థానంలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏం చేయాలి? ఈ తరహా విజ్ఞప్తి కానీ ఈ తరహా అప్పీల్ని కానీ విచారణకి నోచుకుంటుందా? విచారణకి అది అర్హత ఉంటుందా? అలాంటి పిటిషన్లకి ఒక పక్క ఆల్రెడీ కస్టడీలో ఉన్నారు కవిత. ఈ కస్టడీ ఉన్నప్పుడు కోర్టు జోక్యం చేసుకోగలదా? కస్టడీ పూర్తయిన తర్వాత మాట్లాడుతుందా? ఏ విధంగా స్పందిస్తుంది? కవిత విజ్ఞప్తికి సుప్రీంకోర్టు ఏ విధంగా మాట్లాడుతుంది, ఏ విధంగా స్పందిస్తుంది అనే అంశంపై ఆసక్తి నెలకొంది. ఇక గతంలో మనం చూసాం, తనపైన విచారణని కొన్ని రోజులు వాయిదా వేయాలి అని సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ వేసుకున్నారు. అది వాయిదా పడింది, ఆ కేసు కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే మరొక్కసారి ఇటు ఈడీ మరియు IT అధికారులు 4 బృందాలుగా ఏర్పడి కవిత ఇంటి మీద సోదాలు నిర్వహించి ఆ తర్వాత కవితను అదుపులోకి తీసుకున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు తాజాగా తన అరెస్టు పూర్తి స్థాయిలో అక్రమం అంటూ కవిత ఇటు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకోవడం, ఆ పిటిషన్ని స్వీకరించాలా విచారణకి అనే అంశం పట్ల ఇటు అన్ని స్థాయిలో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.